హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే అజ్జమూరు గరువు వెళ్తూ కోనలపల్లి కోనలపల్లి రోడ్లో చిన్న వీడియో తీయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ కొబ్బరి మొక్కలు మరియు చుట్టూ ఉన్న ప్రకృతిని చూస్తూ ఉంటే చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. ఎందుకో ఈ ఒక్క చిన్న వీడియో తీస్తే బాగుంటుంది కదా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఆ రోడ్డు అయితే అసలు ఏం బాగాలేదు ఫ్రెండ్స్. నేనైతే చూడండి డ్రైవ్ చేస్తున్నాను, మా డాక్టర్ గారు అయితే నన్ను వీడియో తీస్తున్నారు. అలాగే అజ్జమూరు గారు వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ ఒక ఆవు దూడ లింపింగ్ స్కిన్ ప్రాబ్లంతో బాధపడుతుంది. ఈ యొక్క జబ్బు లక్షణాలు పశువు చర్మం అంతా కూడా పొక్కులు రావడం జరుగుతుంది. ఈ జబ్బు ఈ జబ్బు వచ్చిన ఆవులు చనిపోవడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఆవు దూడకి మా డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మొత్తం ఆ ఈ యొక్క ఆవు దూడకి చుట్టూ మొత్తం ఆ చర్మం అంతా కూడా దద్దుర్లు పొక్కుల కింద రావడం, అవి ఆ పొక్కులు మరలా చిదిగిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా బాధపడుతుంది. ట్రీట్మెంట్ చేయడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే పెదకాపువరం వెంటనే వెళ్తున్నాం మేము. అక్కడ రైల్వే గేట్ పడింది. అక్కడ ఒక ఆటో సోదరుడు వెనకాల ఒక క్యాప్షన్ అయితే రాసాడు, ఒక కొటేషను. ఆ కొటేషన్ ఏంటంటే, సింపుల్గా నా గురించి రెండు మాటల్లో చెప్పిన, నేను ఎవరి జోలికి పోను, నా జోలికి వస్తే మాత్రం తాట తీస్తా అని కొటేషన్ అయితే రాసి ఉంది. ఇలాంటి కొ